ఎన్టీఆర్ జిల్లా విజయవాడ రూరల్ నిడమనూరు గ్రామంలో పశు ఆరోగ్య శిబిరాన్ని మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం పాడి రైతుల సంక్షేమం కోసం పనిచేస్తుందని తెలిపారు. పశు వైద్యశాలలో మరమ్మతులు చేయడంతో పాటు అవసరమైన చోట కొత్తగా భవనాలు నిర్మిస్తామని మంత్రి చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు, కూటమి నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Mobile mobile phone.
మీరు లగారండి, మీరు లగారు.
డబ్బులు తీసుకోండి. 298 రూపాయలు సార్. మనం 1600, 85% సార్.
30,000 రూపాయలు విలువ చేసి 3 సంవత్సరాలు ఇన్సూరెన్స్ చేస్తాం. ఎవరైతే
ఇస్తాం సార్.
చేస్తాం.
మళ్ళీ వేయాలమ్మా డివార్మింగ్ ఇంకోసారి. మరి దారుణం, నువ్వు ఎదరుండి కూడా నువ్వు అలా పెడితే
3 సంవత్సరాలు ఇన్సూరెన్స్ చేస్తాం. ఎవరైతే చేయించుకుంటారో వాళ్ళకి 3 సంవత్సరాలు కానీ మనము ఇన్సూరెన్స్ చేస్తాం. వాళ్ళు కేవలం 200 రూపాయలు కడితే మనం 3 సంవత్సరాలు ఇన్సూరెన్స్.
ముందుకు రండి సార్.
ట్యాక్స్ చాలా వరకు వేసాం.
వెనక్కి పెట్టరాదన్న, మరి దగ్గరే పెడితే
చేస్తాము. వ్యాక్సిన్ చేసేటప్పుడు ఒకసారి ట్యాగ్ లేకపోతే ట్యాగ్ వేసి వ్యాక్సిన్ చేస్తాం. మీరు లగారండి, మీరు లగారు.
రైట్ అమ్మా, డబ్బులు తీసుకోండి. 298 రూపాయలు సార్. మనం 1600, 85% సార్.
30,000 రూపాయలు విలువ చేసి 3 సంవత్సరాలు ఇన్సూరెన్స్ చేస్తాం. ఎవరైతే
ఇంపార్టెంట్, వీడియో ఇంపార్టెంట్.
ఆవు
కొన్ని కెమెరా దించు. Sir, calf deworming. Camera దించు. Ramakrishna, calf deworming. Calf deworming చేస్తాం. Calf deworming.
Hello hello.
Calf deworming.
ఇంకోట.
మళ్ళీ వేయాలమ్మా డివార్మింగ్ ఇంకోసారి వేయాలి.
కార్యక్రమం అఫీషియల్ గా అచ్చెన్నాయుడు గారు ఎయిర్పోర్ట్ కి ఎన్నిసార్లు వచ్చినా మొట్టమొదటిసారిగా ఆయన శాఖకు సంబంధించి అఫీషియల్ ప్రోగ్రామ్ గన్నవరం ఎదుర్కొచ్చినందుకు ఆయనకి welcome చెప్తూ మా సమస్యల చిట్టా కూడా కొంచెం చెప్తూ అవి కూడా వినాలన్న కొంచెం. అలాగే నేను ఏ ఊరు వెళ్ళినా సుపరిపాలన తోడికి ఎక్కడ డబ్బులు లేవన్నా ఎంపీడీఓ సగం, సర్పంచ్ సగం ఏదో ఒకటి చేసి ఏదో ఒకటి చేయకుండా ఊర్లోంచి బయటకు రాలి. లేకపోతే సిఎస్ఆర్ ఫండ్ కానీ సిహెచ్సి సెంటర్ అడిగితే ప్రభుత్వం నిధులు లేముంటే కోల్ ఇండియా చైర్మన్ అడిగి 2,35,00,000 కానీ హెచ్సిఎల్ కానీ మిగతా కంపెనీలు కానీ ఈ నియోజకవర్గం అభివృద్ధి చేస్తున్నా. దురదృష్టకరం ఏంటంటే ఎన్టీ రామారావు మహానుభావుడు పార్టీ వ్యవస్థాపకుడు పేరు మీద ఎన్టీఆర్ వెటర్నరీ కళాశాల ఎయిర్పోర్ట్ ఎదురుగా ఉంది. మరి గోడలు కూడా బాగుంది పరిస్థితి. ఆ కాలేజీకి వెళ్ళితే డబ్బులు లేవు. మంత్రి గారికి ఆల్రెడీ లెటర్ ఇచ్చారు. అది ఒక్కటే శాంక్షన్ చేయాల్సిందిగా మా నియోజకవర్గం వచ్చినందుకు దయచేసి అది చేయాల్సిందిగా మంత్రి గారిని విన్నవిస్తూ, అలాగే గన్నవరం నియోజకవర్గంలో పశువులు ఎక్కువ మిగతా అన్ని చోట్ల కన్నా. దానికి ప్రధానమైన కారణం యాదవ సోదరులు దాదాపు 32-33 వేల మంది నియోజకవర్గంలో ఉండటం వల్ల గొర్రెలు కానీ, బర్రెలు కానీ, ఆవులు కానీ ఈ నియోజకవర్గంలో ఈ కృష్ణా జిల్లాలో ఎక్కువ ఉండటంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే క్షీరసాగర్ విప్లవానికి నాంది పలికి ఈ పాల కేంద్రాలు రావడానికి ప్రధాన కారకుడు ఆ రోజున పిల్లల్ని కలిచేస్తుంటే జయాంధ్ర ఉద్యమంలో నా పిల్లలు నా పిల్లలంటే అసూలు బాసి గన్నవరం నుంచి వ్యవసాయ శాఖ మంత్రిగా ఆయన ఒక్కడే మంత్రిగా పనిచేసి అసూలు బాసి కాకాని వెంకటరత్నం గారిని స్మరించాల్సిన అవసరం ఉంది. రైతులకు రెండో ఇన్కమ్ లేదు, ఆడాళ్ళకి డబ్బులు ఉండవు అనే ఉద్దేశంతో చదువు లేకపోయినా పాల కేంద్రాలు నిర్మించి దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా కృష్ణా జిల్లా నమూనాగా తీసుకున్న తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి రాష్ట్రంలో పాల కేంద్రాలు వచ్చి అంటే ఆ వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసిన కాకాని వెంకటరత్నం గారు అంటే ఏమాత్రం సందేహం లేదు. అలాగే శాసనసభ్యుడిగా మాట్లాడడం కాదు కానీ పశుపోషకుడిగా మాట్లాడతాను. నాకు 8 తరాల నుంచి ఒంగోలు ఆవులు ఉన్నాయి. నేను 5 సంవత్సరాలు పంది పెట్టిన పెట్టా. దామోదర్ రెడ్డి గారు IT మంత్రితో, కుప్పల జిల్లా పరిషత్ చైర్మన్తో, నేను పేరు ఉచ్చరించడం ఇష్టం లేని గుడివాడ అతను ఒకరితో, ఇలాంటి వాళ్ళతో పోటీ పడినప్పుడు నాకు 5 శాతం 70 పంది పెట్టెలు మేపే. ఇవాళకి నా దగ్గర ఒక 25 ఒంగోలు ఆవులు ఉన్నాయి. మొన్న ఒంగోలు జాతి అంతరించిపోతుందని చెప్పి ఇంకా ఫోటోలో లేకుండా ఇంకా బయట చూపించగలుగుతున్నాం అంటే దానికి ఇద్దరే కారణం, ప్రభుత్వం కాదు. ఒకటి పశు పోషకులు ఎవరైతే ఈ కీర్తి కోసం మేపుతారో మహానంది గెలవాలని 100 సంవత్సరాల నుంచి ఎడ్లు మేపేవాళ్ళు చూస్తే నిజంగా ఆశ్చర్యం కలుగుతుంది. అంటే తాతలు, తండ్రులు, ముత్తాతల కాలం నుంచి ఒకసారి గెలవాలని ఎడ్లు మేపే సంస్కృతి రాయలసీమలో ఉంది. అలాగే అదే మహానంది 72, 73లో పెనమర్చ గ్రామం మా ఊరు ఫేమస్ అవటం కారణం మహాయోగి తల్లి ఎన్లైటన్ అవటం. అలాగే తర్వాత మా పెద్దనాన్న బుజ్జిగారు నేను ఫస్ట్ టైం సర్కార్ జిల్లా నుంచి ఎట్ల పందాలు తెలిసిన పరిస్థితి. ఒంగోలు జాతి ఆవుల్లో ఒంగోలు జాతి గిత్తలు కరువదిలో ఒక ఆంబోతుని, కాటూరులో ఒక ఆంబోతుని ప్రెసిడెంట్ తీసుకెళ్తే ఇవాళ ప్రజల ఆర్థిక వ్యవస్థ లక్షల కోట్ల రూపాయలు ఉందంటే అది కారణం మన ఒంగోలు ఆవు, ఒంగోలు గిత్త అంటే ప్రపంచం ఆశ్చర్యపోని పరిస్థితి. కానీ గుండ్లకమ్మ నదీ పరివాహక ప్రాంతంలో ఎక్కడైతే ఈ జాతి పుట్టిందో అదే జాతి మనుగడ ప్రశ్నార్థకమయ్యే పరిస్థితి. రాష్ట్ర జంతువుగా పేరున్న ఒంగోలు గిత్త ఇవాళ పేపర్లకు పరిమితమైపోయే పరిస్థితి. ఇంకా ఎడ్ల పందాలు పెట్టే పత్తిపాటి పుల్లారావు పెడుతున్నారు ఇప్పుడు 2 రోజుల నుంచి. రాజకీయ నాయకులు కానీ ఇండస్ట్రీస్లు కానీ ఈ పందాలు పెట్టడం వల్ల ఇంకా అంతరించిపోలేదు. కానీ నాకు తెలిసి బహుశా 2-3 వేల ఆవులు కూడా ఉండుండవేమో నా అనుమానం. ఇప్పుడు ఒంగోలు ఆవులు గిత్తలైతే మరీ దారుణం. వ్యవసాయం ట్రాక్టర్లు వచ్చిన తర్వాత పైపాట్లు తప్ప ఎడ్ల వాళ్ళ పరిస్థితి. ఓన్లీ కేవలం పందిపేటలు మేపేవాళ్ళు మాత్రమే ఒంగోలు జాతి ఉంది. దీన్ని మంత్రి గారు అనుకుంటే చేయగలరు, మనం మామూలుగా మనుషులు అనుకుంటే చేయలేరు ఎవరు. కానీ మంత్రి గారు ఇచ్చేస్తే ఆచంద్ర తారార్కం ఒంగోలు జాతిని పశుపోషకుల్ని సేవ్ చేసిన మంత్రిగా Achennayudu గారి పేరు చరిత్రలో లిఖితం అవుతున్నందులో ఏమాత్రం సందేహం లేదు. ఇలాంటి ఒంగోలు జాతి ఆవుల్ని అంటే పాలు తక్కువ ఇస్తే అనే కారణంతో వయసుడు నాడు ఏదో పాట సినిమాల పాటలాగా ఒంగోలు జాతిని అంతరించిపోతుంది. మన అసెంబ్లీలో కూడా మాట్లాడే గౌరవ మంత్రి గారికి నోట్ కూడా ఇస్తా. సెస్ చేసి at least registration, stamp and registration ప్రతి 5 రాష్ట్రాల్లో వాళ్ళ ప్రత్యేక విభాగం ఉంది, కర్ణాటక కానీ రాజస్థాన్ కానీ. అట్లాంటిది మనం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రిజిస్ట్రేషన్ స్టాంప్ యాక్ట్ తీసుకొచ్చి కనీసం సంవత్సరానికి ఒక 3-4 వేల కోట్లు మిగిలే పరిస్థితి. దాంట్లో 5%, 2%, 3% ఈ ఆవుల సంరక్షణ కోసం కేటాయించాలని. అలాగే ఈయన మంత్రిగా ఉన్న టైంలో ఎట్టి పరిస్థితుల్లో ఒంగోలు ఆవులు గిత్తలు రైతులు అమ్మేస్తుంటే బంగ్లాదేశ్ వెళ్ళిపోయే పరిస్థితి. వాటిని చాలా మంది డబ్బు పాపిస్తుంది అని అనలేం, కానీ ఉత్తమ సంపాదన, నీచ సంపాదన, అధమ సంపాదనలో డబ్బు ఏ పనైనా చేపిస్తుంది కాబట్టి యానిమల్ చదువుకుంటానికి వీలు లేకపోతే కాళ్ళు బయట నుండి లారీలు వెళ్తాలో కూడా పట్టించుకోకపోవడం చాలా బాధాకరం. గౌరవ మంత్రి గారు ఒంగోలు ఆవులు, ఒంగోలు గిత్తలు కానీ, ఒంగోలు ఆవులు కానీ, కొన్ని గిత్తలు అంటే వదిలేసిన ముక్కోటి దేవతలను ఆవు విషయంలో కనీసం ఈ అక్రమంగా వెళ్ళేటిని పట్టుకోవడానికి తక్షణం చట్టం తేవాల్సిన అవసరం ఉందని భావిస్తూ రాబోయే కాలంలో విజయవాడ సిటీలో హాస్పిటల్స్ ఉన్నాయి. బ్రిటిష్ వాళ్ళ టైంలో రెండు మంచి సెక్టార్లు ఉంటే అప్పర్ ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్లు కానీ వెటర్నరీ సిస్టమ్ కానీ బ్రిటిష్ వాళ్ళ టైంలో చాలా బాగుందని చెప్పక తప్పని పరిస్థితి. కానీ ప్రజాప్రభుత్వాలు మారిన తర్వాత ఏ పార్టీలు అధికారంలో ఉన్నా ప్రజా సమస్యలు మారి ప్రియారిటీస్ ప్రభుత్వాలకు మారి వెటర్నరీ డిపార్ట్మెంట్ ని కంప్లీట్ గా నిర్వీర్యం అయిపోయే పరిస్థితి. వెటర్నరీ డిపార్ట్మెంట్ లో ఉన్న 680 మండలాల్లో మండలానికి ఒక మంచి హాస్పిటల్ పెట్టాల్సిందిగా మంత్రి గారిని కోరుతూ, ఈ రీఆర్గ్ చేస్తే తప్ప ఊరినే హాస్పిటల్స్ విజయవాడ టౌన్ లో ఉంటే విజయవాడ టౌన్ లో యానిమల్స్ లేవు. వాటిని మార్చి స్టాఫ్ కరెక్ట్ గా మంత్రి గారు అనుకుంటే 2 రోజుల్లో అయిపోతుంది. అది చేయాల్సిందిగా గౌరవ మంత్రి గారు కోరుతూ మా కాన్స్టిట్యున్సీకి అఫీషియల్ ప్రోగ్రామ్ వచ్చేందుకు అచ్చెన్నాయుడు గారికి మనస్ఫూర్తిగా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ ఒంగోలు జాతి పట్ల ఒక పశు పోషకుడిగా అడిగినట్లు పరిశీలించాల్సిందిగా గౌరవ మంత్రి గారిని బెగ్గింగ్ చేస్తున్నాను అనుకున్నా పర్లేదు కానీ ఈ ఒక్క పని చేయండి. Thank you.
అంతరించిపోతుంది. అయితే ఇప్పుడే నేను అడిగాను, సెక్స్ సార్టెడ్ సెమన్ అన్నింటికీ ఉంది. మన రాష్ట్రంలో ఏదైతే ఫేమస్ అయినటువంటి ఒంగోలు జాతి ఎద్దులకు కానీ ఆవులకు కానీ, అదేవిధంగా ఈ మధ్య కొత్తగా మనకి పుంగనూరు జాతి కూడా వచ్చింది. ఈ రెండు జాతులకి లేవు. దీని మీద కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టి కుప్పంలో ఒక ఎక్స్పెరిమెంట్ చేసి దీని మీద మనం సక్సెస్ అయ్యాం. అయితే మిగతా దగ్గరలో ఏదైతే మేల్ యానిమల్ ఉందో దాన్ని చంపేస్తున్నారు టెస్టింగ్ చేసి. ఈరోజు మనకి ఒంగోలు ఆవుకి ఎంత ప్రాధాన్యత ఉందో ఎద్దుకు కూడా అంతకంటే ఎక్కువ ప్రాధాన్యత ఉంది. దాన్ని మనం చంపకుండా కొత్తగా దానికి టెక్నాలజీ వచ్చింది. ఆ టెక్నాలజీ కూడా పెట్టి నేను సోదరుడికి మాటిస్తున్నాను, రాష్ట్ర రైతాంగానికి మాటిస్తున్నాను, మళ్ళీ చంద్రబాబు నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వంలో ఒంగోలు జాతి మళ్ళీ పూర్వ స్థాయికి ఈ రాష్ట్రంలో తీసుకురావడానికి నేను ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి దానికి కూడా నేను కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఇన్సూరెన్స్, గత ప్రభుత్వంలో ఇన్సూరెన్స్ కట్టలేదు. చాలా మంది పేదవాళ్ళు ఆవులు కొనుక్కుంటారు బ్యాంక్ లోన్స్ తో కానీ సొంతంగా అప్పు చేసి కానీ. ఒకవేళ ఆవు ఏదో చనిపోతే వాళ్ళందరూ రోడ్లు పడిన పరిస్థితి. నేను వచ్చిన తర్వాత దాదాపుగా ఇన్సూరెన్స్ లేకుండా చాలా మంది యానిమల్స్ చనిపోతే నేను వచ్చి ఎట్టి పరిస్థితుల్లో పేదవాళ్ళు కాబట్టి వీళ్ళందరికీ మనం ఆర్థిక సహాయం చేయాలని చెప్పి దాదాపుగా 150 కోట్ల రూపాయలు పాత ప్రభుత్వంలో ఉన్నటువంటి చనిపోయినటువంటి యానిమల్స్ అన్నింటికీ డబ్బు ఇచ్చాను. చాలా హ్యాపీ ఫీల్, ఊహించలేదు వాళ్ళందరూ కూడా. ఎందుకంటే ఇన్సూరెన్స్ లేదు, చనిపోతే ప్రభుత్వమే డబ్బు వస్తుందా అని ఆలోచన లేకపోతే డబ్బు ఇచ్చిన పరిస్థితి తీసుకొచ్చాం. అందుకే ఈసారి ప్రభుత్వమే అంత డబ్బు ఇవ్వాలంటే కష్టం. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇన్సూరెన్స్ కూడా ప్రాధాన్యత ఇస్తున్నాయి కాబట్టి మన రాష్ట్రంలో 3 సంవత్సరాలు ప్రతి యానిమల్కి 3 సంవత్సరాలు ఇన్సూరెన్స్ చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. దీనికి మనకి 1920 రూపాయలు అవుతుంది ఒక యానిమల్కి.
3 సంవత్సరాలకి ఇన్సూరెన్స్ చేయాలంటే 1920 రూపాయలు అవుతుంది. అందులో కేవలం 288 రూపాయలు రైతు కడితే మిగతా డబ్బంతా రాష్ట్ర ప్రభుత్వమే కట్టి 3 సంవత్సరాలు ప్రతి యానిమల్ కి ఇన్సూరెన్స్ చేసే ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు మనం ప్రారంభించాం. దీన్ని రైతులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను. దీంతో పాటుగా ఈరోజు పాడి పరిశ్రమ పెరగాలంటే చాలా సమస్యలు ఉన్నాయి. దానా ఉండాలి. దానా గత ప్రభుత్వంలో ఎక్కడైతే దానా ఉందో వాళ్ళకు బాకీలు కూడా ఇవ్వని పరిస్థితి, దానా సప్లై చేయలేకపోయారు. ఈరోజు మేము వచ్చిన తర్వాత పాత బకాయిలు ఇవ్వడం, మళ్ళీ దానా సప్లై చేసే కార్యక్రమం మొదలుపెట్టాం. అందులో 50% సబ్సిడీతో మనం దానా ఇచ్చే కార్యక్రమం చేశాం. విపరీతం డిమాండ్ పెరిగింది. ఆ దానాగా వేస్తే విపరీతంగా మిల్క్ ఈల్డ్ కూడా విపరీతంగా పెరుగుతుంది. అందరూ అదే అడుగుతున్నారు. మళ్ళీ దాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి అదనంగా నిధులు తెచ్చి మళ్ళీ 50% సబ్సిడీతో దానా ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. అదేవిధంగా NRGS లో ఏదైతే పశుగ్రాస కేంద్రాలు కూడా విపరీతంగా పెంచమని చెప్పాం. అయితే ఇప్పుడే పాత్రికేయులు కొంతమంది దీనికి ఈ క్రాప్ లేదని చెప్పి చాలా వరకు రైతులు ఇబ్బంది పడుతున్నారన్నారు. తప్పనిసరిగా పశుగ్రాసానికి కూడా ఈ క్రాప్ చేసి వారికి కూడా న్యాయం చేయడానికి ఆ ప్రయత్నం కూడా చేస్తామని ఈ సందర్భంగా రైతులందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు.